నిన్నటి రోజున గుడివాడలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ పార్టీకి సంబంధించి అక్కడక్కడ కొన్ని ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. సహజంగా ఏ పార్టీ అయినా ఏ వ్యక్తులైనా వాళ్ళకి సంబంధించి ఒక సమావేశం జరుగుతున్నప్పుడు ఇలాంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం రాజకీయాల్లో సహజంగా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ ఫ్లెక్సీలను చించివేయడం జరిగింది. కొన్ని చోట్ల పోలీసులు కాపలా ఉన్నప్పటికీ కూడా పోలీసుల ఎదుటనే వాటిని చించివేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓడిపోయిన పార్టీ అయినా గెలిచిన పార్టీ అయినా ఎవరికైనా వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను పోలీసుల పర్మిషను, ఆ మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకొని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. కానీ అలా కాకుండా మేము అధికారంలో ఉన్నామని అలా ధ్వంసం చేయడం చాలా చాలా అన్యాయం. ఇది ఒకవైపు అయితే, అటువైపు తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కూడా అక్కడే జరుగుతున్నదంట. ఆ వార్డులోనే ఆ కే కన్వెన్షన్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశం జరుగుతున్నటువంటి ఆ ప్రాంతంలోనే వాళ్ళు కూడా అదే సమావేశం ఏర్పాటు చేసుకున్నారంట. సరే, పోలీసులు ఉంటారు కాబట్టి, అదేకాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి సమావేశం ఒక హాల్లో కాబట్టి పెద్ద సమస్య ఏమి ఉండదు, ఎందుకంటే అందరూ లోపలికి వెళ్ళిపోతారు కాబట్టి. సరే, తెలుగుదేశం వాళ్ళు కూడా ఒక అక్కడక్కడ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. అభ్యంతరం లేదు ఇరువురు వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏర్పాటు చేసుకోవడంలో. కాకపోతే తెలుగుదేశం వాళ్ళు ఒక ఫ్లెక్సీ చాలా వివాదం అయిపోయింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారి కాళ్లకు ఉండేటువంటి బూట్లను కొడాలి నానిగారు పాలిష్ చేస్తున్నట్లుగా ముద్రించి ఆ బ్యానర్లు ప్రదర్శించడం జరిగింది, అదే ఫ్లెక్సీలు వేయడం జరిగింది. అది చాలా చాలా వివాదమైనటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది, ఆ ఫ్లెక్సీ మీద రాసింది, గత ఎన్నికల కంటే ముందు కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారి కుప్పం నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే నేను బూట్లు పాలిష్ చేస్తాను అన్నటువంటి ఒక మాటను ఆధారంగా చేసుకొని ఆ ఫ్లెక్సీలను ప్రదర్శించడం జరిగింది. వాస్తవంగా ఇవి రాజకీయాలు సాధ్యం కాదు. ఎందుకంటే మనం చాలా చూసినాం, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎన్నికలప్పుడు ముఖ్యంగా ప్రత్యర్థులు ఉన్నటువంటి వ్యక్తులు రకరకాల ఆరోపణలు చేసుకుంటుంటారు. నేను ఓడిపోతే రాజకీయాలు మానుకుంటానని కొందరు అంటారు, లేదు నేను ఓడిపోతే మీసం తీపించుకుంటానని కొందరు అంటారు, అసలు ఈ రాష్ట్రంలో ఉండనని కొందరు అంటారు, కొందరు తొడలు కొట్టిన వాళ్ళని చూసినాం, కొందరు గొంతులు కోసుకుంటామని వాళ్ళని చూసినాం, రకరకాల మాటలు విన్నాం. వాటన్నింటినీ కూడా చివరికి ఈ విధంగా బ్యానర్లు ప్రదర్శించే స్థాయికి వచ్చిందంటే రాజకీయాలు ఎటు పోతుండే? ఇలానే కంటిన్యూ అయితే చాలా చాలా కష్టం. సహజంగా ఎన్నికలప్పుడు ఇలాంటి మాటలు కామన్. ఇంతెందుకు, మనం ఎంతో పవిత్రంగా చూసేటువంటి అసెంబ్లీలోనే చాలా చాలా దుర్భాషలటువంటి కూడినటువంటి మాటలు వెలువడుతుంటాయి. వాటన్నింటినీ ఛాలెంజ్గా తీసుకొని ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించి నువ్వురా ఈ పని చేయంటే అది చాలా దుర్మార్గంతో కూడినటువంటి ఆలోచన.
చివరికి ఇక్కడ నాయకులకేం కాదు, కార్యకర్తలకు ఇబ్బంది అయింది. అదిగాక ఆ ఫ్లెక్సీ మీద ఆ మాటలంటూ రాస్తూ కింద గుడివాడ తెలుగుదేశం కార్యకర్తలు అన్నారు. కార్యకర్తలు అంటే ఎవరని? సరే, అది చేసిన పని వ్యక్తి ధైర్యంగా నేనే అని ఒక పేరు రాసుకుని ఉంటే సరే, అతని యొక్క ధైర్యమో లేదు తర్వాత జరిగే పరిణామాలకు అతని బాధ్యత వహించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా గుంపులో గోయిందగా తెలుగుదేశం కార్యకర్తలని ఆ బ్యానర్ ప్రదర్శించారు. సరే, అదే ఒక వివాదం జరిగింది. ఇంకా ఆ రోజు నిన్నటి రోజున ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఆ సమావేశానికి ఆ జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి పేర్ని నాని గారు కూడా రావాల్సి ఉంది. కానీ అంతకు ముందు రోజు ఆయన చేసినటువంటి కొన్ని వివాదాలు ఉన్నాయని పోలీసులు ఆయన హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అది కూడా దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎందుకంటే రాజకీయ నాయకులు అన్నాక మాట్లాడుతుంటారు, ఏదైనా తప్పులుంటే దాని పరంగా శిక్షించాలి. కానీ సమావేశాలు పోకుండా అడ్డుకోవడము, వాళ్ళు ఎవరో ఏదో అడ్డుపడతారని ముందుగానే మీరు అనుకోవడము, మీరు ఉండేది ఎందుకు రక్షణ కల్పించాలి కదా. వాళ్ళు అడ్డుపడతారని పడతారు కామనే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు అడ్డుకోవడానికి. అంత మాత్రాన వాళ్ళు అడ్డుకుంటారని వాళ్ళ ఇంట్లో గృహ నిర్బంధం చేస్తే ఎన్ని రోజులని చేస్తారు? ఇది ఒక సంఘటన. అదే సమావేశానికి హాజరై తిరిగి వెళుతున్నటువంటి సందర్భంలో ఆ జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి ఉప్పాల హారిక కారుపై తెలుగుదేశానికి జనసేన సంబంధించిన కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. అది చాలా చాలా దుర్మార్గం. ఎందుకంటే ఆ జిల్లా రాజకీయాల్లో ముఖ్యంగా మనకు తెలిసినటువంటి విషయం ప్రకారము ఆ ఉప్పాల హారిక కుటుంబం కానీ, వాళ్ళ భర్త రాంప్రసాద్ కానీ, వాళ్ళు ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయలేదు. మాకు అధికారం ఉంది అని కొంతమంది ఆ టైంలో కొన్ని వివాదాస్పదలు కొందరి పట్ల పరుషంగా మాట్లాడినప్పటికీ వాళ్ళు ఎక్కడే కానీ పెద్దగా మాట్లాడినటువంటి ఆధారాలు కూడా లేవు. జడ్పీ చైర్మన్ జిల్లా హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆమె పెద్దగా మాట్లాడింది ఏం లేదు. అలాంటి వ్యక్తుల మీద దాడి చేయడం, మీ ప్రతీకారం తీర్చుకోవడం కోసం అలాంటి వాళ్ళని ఎన్నుకోవడం అనేది రాజకీయాలు అందరూ కూడా గమనిస్తూ ఉంటారు. అంతటితో ఆగకుండా వాళ్ళ కారు అద్దాలు ధ్వంసం చేయడమే కాకుండా వాళ్ళ కారుకు వెనుకల్లా తెలుగుదేశం జెండా కూడా కట్టేసిండ్రు. ఎంత దుర్మార్గం అది! మీరు తెలుగుదేశం జెండా కట్టినంత మాత్రం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయిపోతారా? లేదు, మీరు ఏం ఆలోచిస్తున్నారు? రాష్ట్రం మొత్తం తెలుగుదేశంగా మారాలనుకుంటున్నారు. అది సాధ్యం కాదు కదా. అటువైపు 40% ఓట్లు వచ్చినాయి కదా. ఈ సంవత్సరం కాలంలో మీ పరిపాలన చూసిన తర్వాత ఆ ఉన్న 10% కూడా చాలామంది మారిపోయినటువంటిగా మనకు అర్థమవుతుంది కదా. ఇలాంటి సందర్భాల్లో అలాంటి హింసకు పాల్పడడం అనేది చాలా నీచాతి నీచం. ఈరోజు ఏదో అధికారం ఉంది అని ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. చూసినాం కొంతమంది చాలా విరవేగుతున్నారు, అది మంచిది కాదు. ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి. నిన్న సాయంత్రం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు మహాన్యూస్ ఛానల్లో మాట్లాడుతూ, ఆ ఫ్లెక్సీ ఎవరు కట్టినరో నాకు తెలియదు, నేను కనుక్కుంటాను అంటున్నారు. మీకు తెలియకుండానే ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేసే ధైర్యం ఎవరికైనా ఉంటుంది?
ఉండదు. కాకపోతే ఏంటంటే మళ్ళా చేసే తప్పు ఒక పక్క చేస్తా ఇంకొక వైపు సమర్థించుకోలేక దాన్ని ఖండించలేక ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది అని మనం పరిశీలించవచ్చు. ఇంకా వెనిగండ్ల రాము గారు ఏమంటున్నారు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అయిన వాళ్ళు గుడివాడకి ఎందుకు రావాలి, గుడివాడలో ఆ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఏముంది అంటున్నాడు. ఇది ఆశ్చర్యం. ఎందుకు నిర్వహించకూడదు గుడివాడలో? రాష్ట్రమంతా వాళ్ళ పార్టీ మీరు ఇచ్చినటువంటి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మీద మోసాలు చేసినాడు జనాలను అనేటువంటి ఉద్దేశంతో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దాని భాగంగా గుడివాడలో కూడా నిర్వహిస్తున్నారు. గుడివాడలో ఎందుకు నిర్వహించకూడదు? అర్థం కావడం లేదు. మరి ఎన్ని రోజులు అన్నట్లు ఉంటుందండి? ఏం గుడివాడ ప్రత్యేకమైనటువంటి ప్రాంతం కాదు కదా. ఒక్కపారి ఎమ్మెల్యే గెలిచినంత మాత్రాన మీరు ఆ విధంగా అనుకుంటే అటువైపున 3-4 సార్లు గెలిచినటువంటి కొడాలి నాని ఎంత అనుకోవాలి? సరే, ఈరోజు ఓడిపోయి ఉండొచ్చు కాక ఆయన ఆరోగ్యరీత్యా ఆ సమావేశానికి కూడా రాలే. రాకపోయినప్పటికీ ఎవరో కొందరు సమావేశం నిర్వహించింది. టోటల్గా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వాస్తవంగా చెప్పాలంటే ఏ పార్టీలైనా ఏ నాయకులైనా నాయకుల స్థాయిలో పార్టీలు మారినప్పుడు, అధికారం మారినప్పుడు సరే చిన్న చిన్న ఇబ్బందులున్నా వాళ్ళకి పెద్ద ఇబ్బంది కలగదు. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు అధికారం ఉంది అని ఎవరో ఏదో ఎంకరేజ్ చేస్తే పోయి ఎటు మీద అంటే మీద దాడి చేయడం అది చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ముందు ముందు ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో కూడా అటువైపు అధికారం లేకొస్తే ఇలాంటి పరిస్థితి కొనసాగితే, రాజకీయాల్లో అధికార మార్పిడి జరిగిన ప్రతిసారి ఇలాంటి వరవడే కొనసాగితే చివరకు కార్యకర్తలు అనేవాడు తట్టుకోగలుగుతాడు రాజకీయాల్లో? చాలా చాలా కష్టం. నాయకులు ఏముంది, ఇప్పుడు వెనిగండ్ల రాము గారు ఉండరు, ఓడిపోయిండు అనుకో, నెక్స్ట్ ఆయన వెళ్ళిపోయి పారిని వెళ్ళిపోతాడు. ఆయన ఎట్లా ఎన్ఆర్ఐ క్యాండిడేట్ పోయి అమెరికాలో ఆయ కూర్చొని ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటాడు. చాలామంది చూస్తున్నాం అధికారం పోయినప్పుడు వాళ్ళు చేసే పనులు. కాబట్టి కార్యకర్తలే కొద్ది జాగ్రత్తగా, నిజంగా చెప్పాలంటే ఒక పార్టీ మీద, పార్టీ నాయకుల మీద అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి దుశ్చర్యలు పాల్పడరు. ఎందుకంటే చేతనైతే ఆ ప్రభుత్వం చేస్తున్న మంచిని అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చెప్పుకోవచ్చు. అదేవిధంగా అధికారంలో లేనటువంటి వాళ్ళు ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీ చేస్తున్నటువంటి తప్పులను కూడా ఎత్తి చూపించుకోవచ్చు. అంతేగాని దాడులు చేసుకుంటా పోతే చివరకు రాజకీయాలను మోసేటువంటి కార్యకర్తలు కూడా మిగలరు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తే రాజకీయాలు చాలా మంచిగా ఉంటుందన్నదే మన యొక్క అభిప్రాయం.